ఆరోగ్యమే మహాభాగ్యము, కోటి విద్యలు కోటి కోసమే. ఇటువంటి సామెతలను ఊరికే పెట్టలేదు. ఎన్నో ఆలోచనలు చేసి పెట్టినవి ఇప్పుడు యువతరం తీసిపారేస్తుంది. ఆ కోడి మీద శ్రద్ధ లేకపోతే మీరు ఎంత కోట్లు సంపాదించినా అంతా ఆసుపత్రి పాలు అవుతుంది. ఒకసారి చదవండి. మీరు కూడా ఇదే కోవలోకి వస్తే మీ పద్ధతులను మార్చుకోవడం మంచిది. మీరు తినే ఆహారం సరిగా ఉంటే మందుల అవసరం అస్సలు రాదు. అతిమిత ఆహారం, అతి అధిక ఆహారం రెండు మంచివి కావు. అతి సర్వత్రా వర్జయేత్ అని అందరికీ తెలిసిందే కదా. సరిగా శరీరానికి పట్టే పూర్తి పోషకాలతో ఉన్న ఆహారం ఎల్లవేళలా అవసరం. బ్లాక్ మనీ, వైట్ మనీ లాగే మీరు తినే ఆహారం కూడా మీ శరీరానికి బ్లాకా వైటా అనేది మీరే తేల్చుకోవాలి. బంగారం కొనుగోలు చేసేటప్పుడు ఎన్నోసార్లు తరచి చూస్తాం, బరువు చూస్తాం, షాపు సరైందా కాదా అన్నీ చూస్తాము. బంగారం నిజమైన సంపద అనుకుంటే మీ శరీర ఆరోగ్యం అంతకన్నా ఎక్కువ కదా. మరి ఏది పడితే అది పొట్టలోకి తోసేస్తే అసలైన వెల్త్ని పోగొట్టుకున్నట్లే. తినే వాటిపై శ్రద్ధ, తూకం, కొనే వాటి వివరాలు, తయారీ, అవి ఎక్కడి నుండి వస్తున్నాయి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యం. అందరూ సూపర్ మార్కెట్లో కనపడినవి పప్పులు, బియ్యం ఇవన్నీ పెద్ద శ్రద్ధ పెట్టకుండా కొనేస్తారు. కొన్నిసార్లు ఎక్స్పైరీ డేట్స్ దాటినా చూసుకోరు. ఇది వండుకుని తింటే అనారోగ్యం మన వెంట వస్తుంది కదా. ముఖ్యమైన ఆరోగ్య రహస్యం మనం తాగే మంచినీటిలోనే ఉంటుంది. దాహం వేసినప్పుడు నీరు తాగడానికి ఇష్టపడకుండా హాట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ వీటిపై మక్కువ చూపితే చిన్న వయసులోనే వృద్ధాప్య లక్షణాలు కనిపిస్తాయి. ఈ మధ్య midnight biryani, midnight పార్టీలు ఎక్కువ అవుతున్నాయి. ఆ సమయంలో తినే తిండి ఎప్పటికీ అపాయం అని తెలిసి కూడా దానిపైన మక్కువ చూపించడం బాధాకరం. మనం సూర్యుడు ఉన్న సమయంలోనే తినేయాలి అని పూర్వకాలం పెద్దలు చెప్పేవారు. రాత్రి అయ్యాక మన శరీరం తనకు తాను రిపేర్ చేసుకుని మరో రోజుకి అప్డేట్ చేసుకోవాలి అనుకుంటాను.
ఇలా రిపేరు అప్డేట్లకి మన శరీరానికి 10 గంటల పాటు ఇంకా కొత్తవి పొట్టలోకి తోయకుండా ఉండడం అవసరం. ఆ సమయంలో మనం రోజంతా తిన్న చెత్తని మంచిని విడదీస్తూ ఒక క్రమ పద్ధతిలో ఒక యంత్రంలో పని చేసుకుంటూ వెళ్తుంది. అదే సమయంలో మీరు మిడ్ నైట్ బిర్యానీ తిన్నారంటే శరీర యంత్రాలు చాలా అయోమయంలోకి వెళ్తాయి. దాంతో అవి వాటి పనిని సక్రమంగా చేయలేవు. ఫలితం మరి రోజు తలనొప్పి, పొట్ట నొప్పి, చిరాకులు పెరిగి రోజు రోజంతా పాడయ్యేలా జరుగుతుంది. ఈ మధ్య చీజ్ బరిస్టులు, మాయో చీజులు ఎక్కువగా వాడుతున్నాం. ఆ పేరు కూడా ఏమిటో మాయా మైకం అంతగా ఉంటాయి. విదేశీయుల అనుకరణ ఇదంతా. ఆ చీజ్ బ్రాండ్లు చాలా ముఖ్యం అని చాలామంది డాక్టర్లు చెప్తున్నారు. ఇవేమీ మనకు పట్టట్లేదు. ఫలితంగా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు, ఒబెసిటీ సమస్యలు వస్తున్నాయి. పాల పదార్థాలు, పన్నీరు, చీజ్, నెయ్యి, వెన్న, పెరుగు ఇవన్నీ రాత్రులు ఎక్కువ తినకూడదు. వీటిని అరిగించుకోవడానికి మన శరీరం కష్టపడాలి. రాత్రులు ఎంత లైట్ డిన్నర్ చేస్తే అంత ఆరోగ్యం, అందం, యవనం. లేస్తూనే అల్పాహారం అల్పంగాను, మధ్యాహ్న భోజనం సమతుల్యంగాను, సాయంత్రం ఫలహారం ఫలాలతోనూ, రాత్రి భోజనం అతిమితంగాను తింటే ఆరోగ్యం, అందం, యవనం ఎప్పుడూ మీ చేతిలోనే ఉంటాయి. మన పూర్వీకుల పద్ధతులు, ఆచరణ ఎలవెలలా మంచివి. ధన్యవాదాలు. Thank you.